Hi guys, Mahesh friends, తెలంగాణలో మనకు డిగ్రీ లెక్చర్ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఈ యొక్క అప్డేట్ అనేది ఉంది. మీకు అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి అభ్యర్థులు ఆ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినా పర్వాలేదు. ఓకే, వీడియోని చివరి వరకు చూడండి. గురుకుల డిగ్రీ కాలేజీల్లోని వివిధ డిగ్రీ లెక్చరర్ పోస్టుల భర్తీలో భాగంగా ఈ నెల 26 నుంచి వచ్చే నెల 3 వరకు కూడా ఇంటర్వ్యూలు అయితే నిర్వహించినట్లు టీఎస్పీఎస్సీ తెలిపింది. రోజు ఉదయం 9 గంటలకు ఇంటర్వ్యూలు అయితే ప్రారంభమవుతాయని చెప్పి పేర్కొంది. ఈ నెల 26, 27 తేదీల్లో 62 తెలుగు పోస్టులకు 114 మందికి, 28, 29 తేదీల్లో 93 కామర్స్ లెక్చరర్ పోస్టులకు 133 మందికి, 30న 31 మైక్రోబయాలజీ లెక్చరర్ పోస్టులకు 51 మందికి, వచ్చే నెల 1న 32 బోటనీ పోస్టులకు 49 మందికి, 3న 32 జువాలజీ పోస్టులకు 43 మందికి, అదే రోజున ఒక సోషియాలజీ లెక్చరర్ పోస్టులకు కూడా మనకు ఇద్దరినైతే ఈ యొక్క ఇంటర్వ్యూలో అయితే నిర్వహించబోతున్నట్లుగా వెల్లడించింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నట్లుగా మనకు సమాచారం అయితే ఉంది. ఆ యొక్క పీడిఎఫ్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క పీడిఎఫ్ అయితే మనకు అందుబాటులోకి అయితే లభించడం జరుగుతుంది. మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తాలూకు పీడిఎఫ్ అయితే ఇచ్చాను. So commissioners office, Pratibha Bhavan, opposite Gagana Vihar, MG road, Nampally, Hyderabad అని చెప్పి ఉంది కదా. అక్కడ మన యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సర్టిఫికేట్స్ కానీ అవన్నీ కూడా ఇంటర్వ్యూ అయితే మనకు జరుగుతుంది. ఇక హాల్ టికెట్స్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇక హాల్ టికెట్స్ నెంబర్స్ అన్నీ కూడా అందరూ కూడా మనం ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దయచేసి అభ్యర్థులు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ కూడా తెలియజేయండి, ఎవరైతే మనకు తెలంగాణకు సంబంధించి ఈ యొక్క వేకెన్సీస్లో మనకు సెలెక్ట్ అయ్యారో. Okay, so thank you, thanks for watching this video. మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.